Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
మాజీ డీజీపీకి Tdp బంపర్ ఆఫర్ ప్రకటించిందా? తన పార్టీ తరపున పోటీ చేయమని గేలం వేస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. కొన్ని రోజుల క్రితం ప్రతిపక్ష నేత వైఎస్ జగన్తో సమావేశమైన మాజీ డీజీపీ సాంబశివరావుకు Telugu Desam party బంపర్ ఆఫర్ ఇస్తోందని సమాచారం. ఆయనకు ఒంగోలు ఎంపీ టికెట్ కేటాయించేందుకు Tdp సిద్ధంగా ఉందట. అది కూడా ఎన్నికల ఖర్చును సైతం పార్టీనే పెట్టుకుంటుందని అధినేత చంద్రబాబు బంపర్ ఆఫర్ కూడా ఇచ్చారని తెలుగుదేశం వర్గాలే అంటున్నాయి. రూపాయి కూడా ఖర్చు పెట్టుకోనక్కర్లేదని, మొత్తం ఖర్చు పార్టీనే పెట్టుకుంటుందని, కాబట్టి వచ్చి పోటీ చేస్తే చాలని మాజీ డీజీపీకి ప్రతిపాదన పంపినట్టు కూడా సమాచారం అందుతోంది. ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మొన్నటి వరకు మాగుంట శ్రీనివాసులరెడ్డిని అనుకున్నారు. అయితే ఆయన ఒంగోలు నుంచి Tdp అభ్యర్థిగా పోటీ చేసేందుకు అనుకూలంగా లేరు. ఎంత ఖర్చు పెట్టుకున్నా ఆ సీట్లో తెలుగుదేశం గెలిచే అవకాశాలు లేవని మాగుంట పోటీకి గట్టిగా నో చెప్పారు. ఈ నేపథ్యంలో వేరే అభ్యర్థిని రెడీ చేసుకోవడానికి Tdp మల్లగుల్లాలు పడుతోంది. అందులో భాగంగా ప్రకాశం జిల్లాకే చెందిన మాజీ డీజీపీ సాంబశివరావును తెరమీదకు తెచ్చినట్టుగా తెలుస్తోంది. ఆయన ఓకే అంటే టికెట్తో పాటు ఖర్చు కూడా పార్టీనే పెట్టుకుంటుందని చెప్పారట. Tdp ఆఫర్పై సాంబశివరావు ఎలా స్పందిస్తారో చూడాలి మరి.